ఇక్కడ ప్రధానంగా కూడా తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో ఒక ప్రధానమైన అంశం చర్చనీయాంశంగా మారింది. ఏంటది, ఏం కథ అనేది ఒకసారి మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక్కడ మాట్లాడుతున్న వారెవరు? ఈ ఫోటోలో కనబడుతున్న వ్యక్తి మీ అందరికీ తెలిసిన విషయమే. తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహకు సంబంధించి. అయితే ఏం జరుగుతుంది అంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించి పూర్తి స్థాయిలో బయటికి కనబడుతున్నదంతా కేవలం ఒక ఒక కోణం అయితే లోలోపల జరుగుతున్నది మరో కోణంగా చాలా స్పష్టంగా కనబడుతుంది. నిజానికి లోలోపల జరుగుతున్న వాస్తవాలు ఏంటి, బయటికి జరుగుతున్న పరిణామాలు ఏంటి అనేది మనం ఒకసారి చర్చిద్దాం. ఎందుకంటే ఈరోజు పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీలో అంటే కాంగ్రెస్లో వివాదాలు, వర్గపోరు సహజమంటూ కూడా చూడొచ్చు. పార్టీలో స్వేచ్ఛాబలం అదే బలహీనత, వర్గాలు అసంతృప్తులు కూడా సాధారణమే. కులగణన నిర్ణయం దేశానికే ఆదర్శం, దామోదర్ రాజనరసింహ అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. కాంగ్రెస్ పార్టీలో అంతర్గత విభేదాలు, వర్గపోరు సహజమని మంత్రి దామోదర్ రాజనరసింహ అన్నారు. అయితే అవి పార్టీకి నష్టం కలిగించకూడదని చెప్పారు. కాంగ్రెస్ పార్టీని అర్థం చేసుకోవాలంటే కొంత సమయం పడుతుందని, తమ పార్టీ బలమే స్వేచ్ఛ కానీ అదే బలహీనత కూడా అని వ్యాఖ్యానించారు. నారాయణఖేడ్లో జరిగిన గొడవలపై మంత్రి స్పందించారు. ఎంపీ సురేష్, ఎమ్మెల్యే సంజీవ్ రెడ్డి మధ్య గొడవలు జరగడం బాధాకరమని చెప్పారు. ఇలాంటి గొడవలు జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత తమపై ఉందని పేర్కొన్నారు. ఇంకా వేరే ప్రాంతాలలో కూడా ఇలాగే జరిగితే వాటిని సద్దుమణిగేలా చూస్తామని అన్నారు. కాంగ్రెస్ పార్టీలో వర్గాలు అసంతృప్తులు ఉండడం సర్వసాధారణమని తెలిపారు. అయితే ఈ విషయంలో సమన్వయం అనేది అత్యంత ముఖ్యమైన ముఖ్యమనేది చెప్పారు. ఇక రాజకీయాలలో విభేదాలు ఉండొచ్చు, కానీ అవి పార్టీకి హానికరంగా ఉండకూడదని పేర్కొన్నారు. ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన కులగణన దేశానికి ఆదర్శంగా నిలవడం గర్వకారణం అంటూ కూడా తెలిపారు. అలాగే తాము వైఎస్ఆర్ శిష్యులమని ప్రతిరోజు గుర్తు చేసుకుంటామని భావోద్వేగంగా దామోదర్ రాజనరసింహ తెలిపారు అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. అయితే ఇక్కడ విషయం ఏంది అనేది తెలంగాణ సమాజం ఒక్కసారి ఆలోచించాలి. ఏంటి, ఒక రాష్ట్రానికి సంబంధించిన ప్రాతినిధ్యం వహించే వ్యక్తులు అంటే ఒక రాష్ట్రానికి సంబంధించి అంటే నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహించే వ్యక్తులై ఉండొచ్చు, లేదా మంత్రులుగా ప్రాతినిధ్యం వహించే వ్యక్తులై ఉండొచ్చు, లేదా పూర్తి స్థాయిలో ఆ నియోజకవర్గం అంటే అక్కడ పార్లమెంట్ సెగ్మెంట్కు ఎంపీగా బాధ్యత వహించే వ్యక్తులై ఉండొచ్చు. వాళ్ళు ఇద్దరి మధ్య తారాస్థాయికి తన్నుకునే పంచాయతీ జరిగింది అనేది మీ అందరికీ తెలుసు. ఇగో తెలంగాణ రాష్ట్రంలో ఎంపీ సురేష్ను ఎమ్మెల్యే సంజయ్ వీళ్ళు కొట్టుకుంటే రక్తాలు గారుకున్నాయట. అంటే ప్రజలకు పూర్తి స్థాయిలో ఆదర్శంగా ఉండాల్సిన వ్యక్తులే తన్నుకునే అంత గొడవలు వచ్చినాయంటే వాళ్ళ మధ్యలో ఏది జరిగింది అనేది ఒకసారి మనం చర్చించాలి. ఇక్కడ ఎమ్మెల్యే సంజీవ్ రెడ్డి కానీ ఎంపీ సురేష్కు మధ్య ఎందుకు గొడవలు వచ్చినాయి ఏంటి అనేది కూడా మనం ఆరా తీసే ప్రయత్నం చేస్తే దాంట్లో చాలా రకాలుగా కూడా రాజకోణం రాజకీయ కోణం అయిపోయింది, దాంతోపాటు ఇతరత్ర చాలా కారణాలు ఉన్నాయనేది వాళ్ళ యొక్క వర్గానికి సంబంధించిన వ్యక్తులు చెప్తున్న అంశం మన ముందరికైతే వచ్చింది. కానీ ఇక్కడ విషయం ఏంది అనేది ఒకసారి ఆలోచిస్తే రాజకీయ నాయకులు అని కాదు, ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అనేది పూర్తి స్థాయిలో మీరు ఆలోచిస్తే ఈ కాంగ్రెస్ పార్టీలో ఇది కొత్త ఏమీ కాదండి.
కాంగ్రెస్ పార్టీలో కొట్టుకోవడం, తిట్టుకోవడం, చీరలు పగలగొట్టడం, లేకపోతే గాంధీ భవన్లో రచ్చరచ్చ చేయడం, లేదా జాతీయ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి అక్కడ పూర్తి స్థాయిలో చీరలు ఇలగొట్టడం, ఇవన్నీ సర్వసాధారణంగా జరిగే అంశాలు. ఎందుకు సర్వసాధారణం అంటే ఇప్పుడు జరుగుతున్న ప్రతి పరిణామం కూడా మీ అందరికీ తెలిసిన విషయమే. ఎందుకంటే తెలంగాణలో పూర్తి స్థాయిలో కూడా మీరు రెండు విషయాలను చాలా క్లారిటీగా కూడా దగ్గర నుండి అబ్జర్వ్ చేస్తే మీకు చాలా స్పష్టంగా కనబడతాయి. ఒకటి, కోమటిరెడ్డి వెంకటరెడ్డికి సంబంధించి కోమటిరెడ్డి వెంకటరెడ్డికి సంబంధించి ఢిల్లీలో కేంద్ర కార్యాలయంలో గతంలో విపక్షంలో ఉన్నప్పుడు పూర్తి స్థాయిలో తనకు పీసీసీ ఇవ్వాలని ఎంత రచ్చ చేశారో మనందరం చూస్తాం. దాంతోపాటు మరికొంతమంది నేతలు కూడా తెలంగాణ గాంధీ భవన్లో ఏ విధంగా రచ్చ చేశారో మనం చూసాం. అంటే పూర్తిగా కూడా ఇక్కడ జరిగే ఎపిసోడ్ ఏంటంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించి కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఈ పార్టీలో ఏమైనా మాట్లాడొచ్చు, ఎంత దూరమైనా వెళ్ళొచ్చు, ఎంత దారుణంగా అయినా మాట్లాడొచ్చు. పొద్దుగాల ఒకరు ప్రెస్ మీట్ పెడతారు, మధ్యాహ్నం ఇంకొకరు ప్రెస్ మీట్ పెడతారు, సాయంత్రం ఇంకొకరు ప్రెస్ మీట్ పెడతారు. ఎంపీకి ఎమ్మెల్యేకు సఖ్యత ఉండదు, ఎమ్మెల్యేకు మంత్రికి సఖ్యత ఉండదు, మంత్రికి ముఖ్యమంత్రికి సఖ్యత ఉండదు. మరి వీళ్ళు పరిపాలన ఎట్లా చేస్తారు అంటే వీళ్ళు చేసే పరిస్థితులలో లేరు. ఈ రోజు మనం కొన్ని అంశాలను చూద్దాం. ఇక్కడ రాష్ట్రానికి సంబంధించిన ముఖ్యమంత్రి ఉన్నాడు కదా, మన సీఎం ఏది అంటే మన రాష్ట్రానికి సంబంధించిన ముఖ్యమంత్రి ఎవరు? రేవంత్ రెడ్డికి సంబంధించి. ఈ రేవంత్ రెడ్డికి సంబంధించి ఒక మూడు కోణాలుగా చూద్దాం. ఎందుకు అంటే ఇక్కడ తెలంగాణలో చాలా క్లారిటీగా అర్థమైపోతుంది. ఒకటి, మినిస్టర్స్కు సంబంధించి ముఖ్యమంత్రికి సంబంధించి వర్గ విభేదాలు ఉన్నాయి, ఇది వాస్తవమైన విషయం. దాంతో పాటుగా కొంతమంది ఎమ్మెల్యేలకు, ఎమ్మెల్సీలకు, దాంతోపాటు ఎంపీలకు ముఖ్యమంత్రి మధ్యలో వర్గ విభే వర్గ విభేదాలు ఉన్నాయి, వాస్తవమైన విషయం. దాంతోపాటు పార్టీలోకి చేరిన వాళ్ళు అంటే పాత పాత కాంగ్రెస్ కానీ లేదా మరొక వైపు కొత్త కాంగ్రెస్ కానీ, అంటే వలసవాద కాంగ్రెస్, ఇది వీళ్ళని వలసవాద కాంగ్రెస్ అంటారు. ఈ వలసవాద కాంగ్రెస్ కావచ్చు, లేదా గ్రూప్ రాజకీయాలు. ఈ గ్రూప్ రాజకీయాలకు సంబంధించి అంటే ముఖ్యమంత్రికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా వీళ్లకు ఎక్కడ కాంగ్రెస్ పార్టీలో సఖ్యత ఉన్నది అనేది ఒకసారి మనం చూస్తే, మినిస్టర్స్కి ముఖ్యమంత్రికి మధ్య సఖ్యత లేదు, ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు ఎంపీలకు మధ్య ముఖ్యమంత్రికి సఖ్యత లేదు. పాత కాంగ్రెస్ అంటే కరుడుగట్టిన కాంగ్రెస్ వాదులకు, నిజమైన కాంగ్రెస్లకు, ఆది నుంచి ఉన్న కాంగ్రెస్కు, వలసవాదుల వలస కాంగ్రెస్ వాదులకు సఖ్యత లేదు. పాత కొత్త అనేది చాలా స్పష్టంగా కూడా కనబడుతున్నది, మీ అందరికీ తెలిసిన విషయమే. ఇందులో ఇంకొక విషయాన్ని మీరు చాలా దగ్గర నుండి కనుక అబ్జర్వ్ చేస్తే రెండు విషయాలు అనేది చాలా స్పష్టంగా కూడా మీకు అర్థమైపోతాయి. ఈ తెలంగాణలో మీరు ఆలోచించాల్సిన విషయం ఏంటంటే పూర్తిగా కూడా యావత్తు తెలంగాణ సమాజం కూడా ఆలోచించాల్సిన రెండు విషయాలు కూడా ఇక్కడ కనబడతాయి. ఏంటి అంటే ఇక్కడ చాలా స్పష్టంగా మీరు చూడొచ్చు, ఈ కాంగ్రెస్ పార్టీలో రేవంత్ రెడ్డి వర్గానికి సంబంధించి దాంతో పాటుగా చాలా వర్గాలు ఉన్నాయి. ఇప్పుడు ఎవరైతే మంత్రులు ఉన్నారో మంత్రులకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా చాలా వర్గాలుగా కూడా విడిపోయిన పరిస్థితి కనబడుతుంది. మొదటి కూడా బట్టీకి సంబంధించి ముఖ్యమంత్రికి పడదు, దాంతోపాటు కోమటిరెడ్డి బ్రదర్స్కు బట్టికి మన సీఎంకు పడదు, దాంతోపాటు ఉత్తమ్ కుమార్ రెడ్డికి ఏది సీఎంకు పడదు. ఇలా కాంగ్రెస్ పార్టీలో పంచాయతీ ఎంత తారాస్థాయికి చేరింది అంటే కుక్కలు చంపిన ఇస్తారాకైపోయింది. అంటే ఒక ఎమ్మెల్యే ఎంపీ కొట్టుకున్నారంటే ఇక ఇంతకంటే దారుణమైన పరిస్థితి ఇంకేముంటుందండి తెలంగాణ ప్రాంత ప్రజలారా? మీరే ఆలోచించండి. నేనేమంటున్నానంటే కాంగ్రెస్ ప్రభుత్వం అనేది అధికారంలోకి వచ్చింది, మార్పు పేరుతో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత పూర్తిగా ప్రజలకు ఏదైతే వాళ్ళు ఇచ్చిన ఆరు గ్యారంటీలు, పదమూడు అంశాలు, నాలుగు వందల ఇరవై హామీలను నెరవేర్చాల్సిన కాంగ్రెస్ పార్టీ ఈరోజు నెరవేర్చకుండా కేవలం అంతర్గత కుమ్ములాటలతోని బయటికి కనిపించకపోయినా, బయటికి కొన్ని చోట్ల బయటపడినా కూడా బహిరంగంగానే కూడా ఒక ఎంపీ ఎమ్మెల్యే అంటే ఎంపీ సురేష్ను ఎమ్మెల్యే సంజీవరెడ్డి తన్నుకున్నారు రక్తాలు గారేటట్టు అంటే ఇక ఇంతకంటే దారుణమైన విషయం వీళ్ళు ప్రజలకు ఏం చేస్తారు అనేది ఆలోచించారు. వీళ్ళు ప్రజల కోసం ఏమాత్రం పనిచేయగలుగుతారు, వీళ్ళు ప్రజలకు ఏ విధంగా న్యాయం చేయగలుగుతారు? ఈరోజు ఆరు గ్యారంటీలు అన్నారు, పదమూడు అంశాలు అన్నారు, నాలుగు వందల ఇరవై హామీలు అన్నారు. ఇవన్నీ ఎట్లా నెరవేర్చగలుగుతారు? వీళ్ళ వల్ల ఏ మేరకు అవుతుంది, వీళ్ళ వల్ల ఏ మేరకు అవుతుంది అనేది కూడా ఆలోచించండి. ఇక్కడ ముఖ్యమంత్రికి మంత్రులకు సఖ్యత లేకపోయా, ముఖ్యమంత్రికి ఎమ్మెల్యేలకు ఎంపీలకు సఖ్యత లేకపోయా, ముఖ్యమంత్రికి పాత కాంగ్రెస్ లేదా ఇతర పార్టీల నుండి వచ్చిన వ్యక్తులకు, దాంతోపాటు గ్రూప్ రాజకీయాలకు అయిపోయా. మరి ఈ మూడు వర్గాలకు సంబంధించి ముఖ్యమంత్రికి సఖ్యత లేకపోతే ముఖ్యమంత్రి ఏ విధంగా పరిపాలన చేస్తాడు, ముఖ్యమంత్రి ఏ విధంగా అడ్మినిస్ట్రేషన్ చేయగలుగుతాడు, ప్రజలకు వాళ్ళు అనుకున్న సంక్షేమ పథకాలు ఏ మేరకు వెళ్తాయి అనేది మిలియన్ డాలర్ల ప్రశ్నగా, క్వశ్చన్ మార్కుగా మారిపోయింది ఈరోజు. ఎస్, ఇది వాస్తవమైన విషయం. ఎవరు అవునన్నా కాదన్నా ఇది నిజమైన విషయం. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించి మీరు చూస్తే ఎక్కడ చూసినా కూడా ఇలాంటి అంశాలే పునరావృతమవుతున్నాయి. ఎందుకంటే ఈ ఒక్క ఎఫెక్ట్ ఎంత మేరకు పడుతున్నది, ముఖ్యమంత్రి గారికి సంబంధించి మంత్రుల విభేదాలు కావచ్చు, ముఖ్యమంత్రి గారికి ఎమ్మెల్యేలకు ఎంపీలకు ఎమ్మెల్సీలకు మధ్య కావచ్చు, ముఖ్యమంత్రి గారికి పాత కాంగ్రెస్కు ఇతర పార్టీల నుండి వచ్చిన వ్యక్తులకు కావచ్చు, ఈ గ్రూప్ రాజకీయాలు కావచ్చు, ఇవన్నీ కూడా రాష్ట్ర పరిపాలన మీద ఎఫెక్ట్ చూపెడుతున్నాయి. రాష్ట్రానికి సంబంధించిన నాలుగు కోట్ల మంది ప్రజలకు సంబంధించి ఇవన్నీ ఎఫెక్ట్ చూపెడుతున్నాయి. ఎందుకు అంటే ఇప్పుడు మంత్రి తన జిల్లాకు సంబంధించి తన నియోజకవర్గానికి ముఖ్యమంత్రి కొన్ని వేల కోట్ల రూపాయలు తీసుకుపోతే కనీసం మినిస్టర్ ఏం చేస్తాడు అంటే నా నియోజకవర్గాన్ని వంద కోట్లన్నా కావాలి అని వీళ్ళు లొల్లి చేస్తారు. లేదు లేదు నాకు ఒక పది కోట్లన్నా ఇర్రి అని ఎంపీలు ఎమ్మెల్యేలు లొల్లి చేస్తారు. లేదు లేదు మేము మొదటి నుండి కాంగ్రెస్ పార్టీ జెండా పట్టుకున్నాం, మేము కా ఏది కరుడు గట్టిన కాంగ్రెస్ కార్యకర్తలం అంటూ వాళ్ళు లొల్లి చేస్తారు. లేదు లేదు అన్నీ నమ్ముకొని మీతో వచ్చినాయి అనేది కొత్త కాంగ్రెస్ అంటే వలసవాద కాంగ్రెస్ పార్టీకి. లేదు లేదు నేను మిమ్మల్నే నమ్ముకొని బ్రతుకుతున్నా అని ఓ గ్రూప్ అంటది. లేదు లేదు ఇంకో గ్రూప్ మిమ్మల్నే మేము పూర్తి స్థాయిలో కూడా నమ్ముకొని ఉన్నామని ఇంకో గ్రూప్ అంటది. అంటే పూర్తి స్థాయిలో కూడా వివాదాలకు కేర్ ఆఫ్ అడ్రస్గా, వివాదాలకు కాంట్రవర్సీగా మారిపోయిన పరిస్థితి కనబడుతుంది. వీళ్ళు నిజంగానే కూడా ప్రతిరోజు వైఎస్ఆర్ శిష్యులే అయితే వైఎస్ రాజశేఖర్ రెడ్డి వారసత్వానికి సంబంధించి ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి పరిపాలన చూసాం, దాంతోపాటు విపక్షంలో ఉన్న వైఎస్ షర్మిలకు సంబంధించి కూడా చూసాం. సరే, వైఎస్ రాజశేఖర్ రెడ్డి వీళ్లకు గురువు అయితే, మేము వైఎస్ రాజశేఖర్ రెడ్డి సంబంధించిన శిష్యులైతే, వైఎస్ రాజశేఖర్ రెడ్డి అనేట ఆయనే వ్యవసాయాన్ని పండగ చేసే ప్రయత్నం చేసిండు, రైతులకు అన్ని రకాలుగా కూడా న్యాయం చేసే ప్రయత్నం చేసిండు. హెల్త్ పరంగా వన్ నాట్ ఎయిట్ కానీ ఇతరత్ర సదుపాయాలను కల్ప కల్పించిండు, ఆరోగ్యశ్రీని తీసుకొచ్చిండు. మరి విద్యాపరంగా కూడా ఈరోజు ఇంజనీర్లు చాలా మంది బయటకు వెళ్తున్నారంటే అంతా కూడా వైఎస్ రాజశేఖర్ రెడ్డి పుణ్యమే. ఇలా చెప్పుకుంటూ పోతే అనేకమైన సంక్షేమ పథకాలు ఉన్నాయి. మరి కాంగ్రెస్ పార్టీ ఈరోజు వంద రోజులు అయిపోయినాయి ఆరు గ్యారంటీలే, వంద రోజులు అయిపోయినాయి ఆరు గ్యారంటీలు ఎక్కడా, పదమూడు అంశాలు ఎక్కడా, నాలుగు వందల ఇరవై హామీలు ఎక్కడా అంటే వీళ్ళు ఏం సమాధానం చెప్తగలుగుతారు, వీళ్ళు వీళ్ళ వల్ల ఏమవుతుంది అనేది కూడా మనం ఆలోచించాల్సిన విషయం. ఎందుకంటే పూర్తి స్థాయిలో కూడా ఈరోజు వివాదాలకు కేర్ ఆఫ్ అడ్రస్గా మారిపోయి ప్రభుత్వ పరిపాలన అనేది పక్కకు జరిగిపోయి ఎమ్మెల్యేలు ఎంపీలు దన్నుకునే పరిస్థితి వచ్చిందంటే గిదేం తెలంగాణ అనేది మీరు ఆలోచించాల్సిన విషయం.